హలో నమస్తే అండి. ఈరోజు నేను చాలా చాలా బలమైన స్వీట్, అది అందరూ చాలా ఇష్టపడే స్వీటు, ఇంట్లో ఈజీగా తయారు చేసుకునే స్వీటు. అదేంటంటే సున్నుండలు. అది చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బలమైన ఆహారం. స్వీట్లో కల్లా రాజు అనమాట అది. ఇది తింటే ఎంతటి వాళ్ళైనా చాలా పుష్టిగా తయారవుతారు. అది ఎలా చేయాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తాను రండి. మినపసున్ని చేయడానికి ఇలా పొట్టుపప్పు తీసుకుని దళసరిపాటి బూందుకుట్లో వేయించుకోవాలన్నమాట. ఇందులో వడ్లు, నల్లటి బెడ్డలు వేరేయాలి. శుభ్రం చేసుకున్నాక ఇలాగా దళసరిపాటి బూందుకుట్లో సిమ్ములో ఉంచుకుని స్లోగా వేయించుకోవాలి. వేయించుకునేది మర పట్టించుకోవచ్చు బయట, లేదంటే మనం మిక్సీలో కూడా వాడుకోవచ్చు. పూర్వం చిరుతిండి అంటే ఇలాంటివి ఉండేవి. సున్నుండలు, మైసూర్పాకులు, ఇంట్లో చేసినవి, నెయ్యితో చేసినవి, పూతరేకులు ఇలాంటివి పెట్టేవారు. వేగడం చాలు. ఇది చల్లారేప్పుడు మెల్లికిచ్చుకుని పొడవాడించుకోవాలన్నమాట. మిగిలిన ప్రాసెస్ తర్వాత చూపిస్తా. మనం ఇంట్లో కాచుకున్న కమ్మటి నెయ్యి ఉంటే చాలా బాగుంటుంది. బయట కొన్నదైతే అంత ఫ్లేవర్ ఉండదు. తరిగిన బెల్లం ఇలాగా వేయించిన మినపప్పుని, పొట్టు మినపప్పు వేయించి ఇలాగా మిల్లు పట్టించుకున్న పొడవు ఒక ప్లేట్లో కలుపుతాం. ఆ ఉండలు ఇంకో ప్లేట్లో పెడతాం. ఇదనమాట. నెయ్యి వేస్తూ బెల్లం వేసుకుని పొడవు దానికి తగ్గట్టుగా వేసుకుంటూ ఉండలు చుట్టుకోవడమే. దీనికి పప్పు వేయించినప్పుడు తప్ప స్టవ్తో వేరే పని అయితే లేదు. నెయ్యి ఒకటి తెచ్చిపెట్టుకుంటాం, పప్పు వేయిస్తాం, దానికే స్టవ్తో పని. ఈజీగా చేసేది, చాలా బలమైన ఆహారం, పిల్లలకి విపరీతంగా బలం చేస్తుంది. రోజుకు ఒక ఉండ తిన్నా చాలా మంచిది. మనకి కావాల్సినంత కూడా బెల్లం వేసి ఇలా బాగా మిక్స్ చేసేస్తున్నాం కదా. వెచ్చబెట్టిన నెయ్యి ఉంటుంది కదా, ఇలాగా నెయ్యి వేసి కలుపుకోవాలి. నెయ్యి కూడా ఖచ్చితంగా వేడి చేసుకోవాలి. ముద్దగా ఉన్న నెయ్యి పనిచేయదు. ఇంకో ఇలాగా ముద్దగా చేసుకోవాలన్నమాట. ఆ చేసింది తొందర తొందరగా ఉండలు చేసేసుకోవాలి. ఈ సైజు ఉండ అయితే సరిపోతుంది. మరీ పెద్దదైతే అందరికీ బోర్ కొట్టేస్తుంది అనమాట. పూర్వం అయితే సున్నుండంటే ఈ మాత్రం సైజు ఉండేది, ఒక్కటి తినేసేవారు ఇది. ఇప్పుడు మనం ఇందులో సగం తినడానికే కష్టపడుతున్నాం. మన కెపాసిటీ, తినే కెపాసిటీ తగ్గిపోయింది, అరిగించుకునే కెపాసిటీ కూడా తగ్గిపోయింది. పిల్లలు కూడా తింటలేదు అంతలాగా. ఈ సైజు అయితే సరిపోతుంది. ఒక గ్లాస్ పాలు తాగి ఒక సున్నుండ తింటే వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉన్నట్టే. మనం బయట కొనుక్కుని తినేకంట సున్నుండలు ఇంట్లో చేస్తే ఫుల్గా ఆరోగ్యంగా ఉంటాయి. ఇంట్లో కాచిన నెయ్యితో చేసుకున్నాం అనుకోండి, అందులో ఏమి మరి కల్తీ ఉండదన్నమాట. మా చిన్నప్పుడైతే అరిసెల డబ్బా, సున్నుండల డబ్బా, జంతికల డబ్బా అని వాటి పేర్లు కూడా ఉండేవి. అలా చేసేసి వాటిల్లో పెడుతూ ఉండేవారు. ఎంతో రుచికరమైన సున్నుండలు ఇలా తయారు చేయాలి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.